ఏపీలో గతంలో టీడీపీ ప్రభుత్వం ప్రారంభించిన అమరావతి రాజధానిని ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం దీన్ని పూర్తిగా పక్కన పెట్టేసింది. తిరిగి chandrababu ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమరావతి రాజధాని పనుల్ని పునః ప్రారంభించారు. ఇప్పుడు రాజధానిలో పనులు జోరుగా సాగుతున్నాయి. అయితే అమరావతి రాజధాని విషయంలో విపక్షాలు మాత్రం భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. ఇదే క్రమంలో chandrababu కు మాజీ మిత్రుడైన మాజీ కేంద్ర మంత్రి ఒకరు ఇవాళ తన అభిప్రాయం కూడా బయటపెట్టారు. అమరావతి సక్సెస్ కాదని, కృష్ణానదిలో రాజధాని కడుతున్నారని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ తేల్చి చెప్పేశారు. ముఖ్యమంత్రి chandrababu naidu రాజధాని విషయంలో పొరపాటు చేస్తున్నారన్నారు. 1,00,000 కోట్ల ఖర్చు పెట్టాలనుకుంటున్నారని, ఆ డబ్బు ఎవరిదని ప్రశ్నించారు. బ్యాంకుల నుంచి అప్పులు తెస్తున్నారని ఆక్షేపించారు. అమరావతిలో ఓ భవనం నిర్మాణానికి 10 ఇంతలు అదనపు ఖర్చు అవుతుందని గుర్తు చేశారు. సెక్రటేరియట్ కోసం 50 అంతస్తుల భవనాన్ని కట్టాలనుకుంటున్నారని, భవిష్యత్తులో ఆ బిల్డింగ్ కూలిపోతే బాధ్యత ఎవరు వహిస్తారని చింతామోహన్ ప్రశ్నించారు. అమెరికాలో వాషింగ్టన్, మలేషియాలో అలాగే ఆస్ట్రేలియాలో ఒక మహానగరాన్ని కట్టాలని ఫెయిల్ అయ్యారని ఆయన తెలిపారు. ఒక మహానగరాన్ని కట్టే ముందు అందరి సలహాలు తీసుకోవాలని, మేధావులతో సంప్రదించాలని, చర్చించాలని ఆయన సూచించారు. సొంత నిర్ణయాలు వద్దని, మొండిగా ముందుకు వెళ్ళవద్దని సీఎం chandrababu ను ఆయన కోరారు. శివరామకృష్ణన్ కమిటీ సిఫార్సులో ఏముందని ఆయన ప్రశ్నించారు. అమరావతిలో కట్టమని కమిటీ చెప్పలేదన్నారు. మరోవైపు పేదరికం గురించి సీఎం chandrababu చేస్తున్న వ్యాఖ్యల్ని సైతం చింతామోహన్ ఎద్దేవా చేశారు. 2029 నాటికి పేదరికాన్ని తీసేస్తానని ముఖ్యమంత్రి అంటారని, 15 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన మీరు పేదరికాన్ని ఎంతవరకు తగ్గించారని ప్రశ్నించారు. మోడీ, బాబు ఇరువురు కలిసి గూడూరు ప్రజల చెవిలో పూలు పెడుతున్నారని, గూడూరు ప్రజలకు కావాల్సింది దుగ్గరాజపట్టణం మేజర్ పోర్ట్ నిర్మాణం అని ఆయన తెలిపారు. మరోవైపు ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తుంది. ఈ ఏడాది కాలంలో ప్రభుత్వం అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని వేగంగా ముందుకు తీసుకెళ్లేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అయితే ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలకు ఎమ్మెల్యేల నుంచి పూర్తి స్థాయిలో సహకారం లభించడం లేదని ఇప్పటికే కూటమి పార్టీల అధినేతలు సీఎం chandrababu పలు సందర్భాల్లో చెబుతూ వస్తున్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు తమ పనితీరు మెరుగుపరుచుకోవాలని chandrababu చెబుతున్నారు. ఈ నేపథ్యంలో గతంలో ఎన్నికలకు ముందు కూటమి ఖచ్చితంగా గెలుస్తుందని అంచనా వేసి చెప్పిన సర్వే నిపుణుడు ప్రవీణ్ పుల్లట తాజాగా మరోసారి సర్వే చేపట్టారు. ఇందులో పలు జిల్లాలకు సంబంధించి ఇప్పటికే ఆయన సర్వే వివరాలు వెల్లడించారు. తాజాగా మరో జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న అభిప్రాయాలతో సర్వే ఫలితాలు వెల్లడించారు. ఇందులో షాకింగ్ ఫలితాలు కనిపించాయి. తిరుపతి జిల్లాకు సంబంధించిన 7 ఎమ్మెల్యేలపై నిర్వహించిన సర్వే ఫలితాలను ప్రవీణ్ వెల్లడించారు. ఇందులో వెంకటగిరిలో మిశ్రమ స్పందన కనిపిస్తోందని ఆయన తెలిపారు. మిగిలిన నియోజకవర్గాల ఎమ్మెల్యేలపై తీవ్ర వ్యతిరేకత ఉందన్నారు. ఇందులో సర్వేపల్లి, శ్రీకాళహస్తిలో ప్రభుత్వ పనితీరుపై మాత్రం సానుకూలత ఉందన్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే 2029లో తిరుపతి పార్లమెంట్ సెగ్మెంట్లో కూటమికి నష్టమేనని తేల్చి చెప్పారు. ఈ సంవత్సర కాలంలోనే తిరుపతి, సత్యవేడు, గూడూరు, సూళ్లూరుపేట ఎమ్మెల్యేలపై తీవ్ర వ్యతిరేకత వచ్చినట్లు ప్రవీణ్ వెల్లడించారు. విచిత్రంగా ఎమ్మెల్యేల కంటే ప్రభుత్వంపై మాత్రం కొంత సానుకూల స్పందన కనిపిస్తోందన్నారు. దీంతో ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపరుచుకోవాలన్న chandrababu మాటలతో దీన్ని పోల్చి చూస్తే నిజమేనని అనిపిస్తోంది. అయితే ప్రవీణ్ వెల్లడిస్తున్న సర్వే వివరాలను కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన కార్యకర్తలు తోసిపుచ్చుతున్నారు. ఆయనపై విమర్శలు గుప్పిస్తూ ట్వీట్లు పెడుతున్నారు.